ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేందుకు కూరగాయలు కెమికల్స్ రహితంగా తీసుకోవాలని, ఇందుకు ప్రతి ఇంటిలో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసుకోవాలని కావలి ఎంపీడీఓ శ్రీదేవి తెలిపారు. కావలి వెలుగు కార్యాలయంలో శనివారం ప్రకృతి వ్యవసాయంలో భాగంగా కిచెన్ గార్డెన్ ఏర్పాటుపై పొదుపు మహిళలకు అవగాహన కల్పించారు. ఏపీఎం కృష్ణారావు, ఎంపీడీఓ శ్రీదేవిలు మాట్లాడారు. ఎలాంటి కెమికల్స్ లేకుండా పండించిన ఆకు, కూరగాయలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని తెలిపారు. ఏపీ సీఎన్ఎఫ్ వారు తక్కువ ధరకే నాణ్యమైన కూరగాయల విత్తనాలు అందిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా 2000 విత్తన ప్యాకెట్లు పంపిణీ చేశారు. అదేవిధంగా ఎంపీడీఓ పలు అంశాలపై వివరించారు.
సభ్యుల్లో ఒకరిని కొంచెం పని ఉత్సాహంగా చేసేవాళ్ళు, నేమ్స్ ఇచ్చేసి కూర్చోకుండా ఎప్పుడన్నా ఆ పంచాయతీకి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూసి ఒక నోట్స్ రాసి ఇచ్చడం, లేకపోతే సూపర్విజన్ చేయటం, అబ్జర్వ్ చేయటం, ఇదంతా చేసేటట్టు ఉండేవాళ్ళని ఒకరిని పంపించవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ కార్యక్రమం గురించి అయితే ఇది. సో మనం ఇప్పుడు మూడు అంశాలు మాట్లాడుకున్నాం. ఒకటి, ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మనం కిచెన్ గార్డెన్ ఒకటి అందరూ మనం చేయాలి ఫస్ట్, అంత సభ్యుల చేత చేయించాలి, తర్వాత ప్రజల చేత చేయించాలి. ప్రతి ఒక్క ఇంట్లో కూడా కిచెన్ గార్డెన్ ఉండాలి. తర్వాత దానికి అనుబంధంగా స్కూల్స్, అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఇది ఉండేటట్టుగా, ప్రైవేటు ఇన్స్టిట్యూట్స్లో ఉండేటట్టుగా చూసుకోవాలి ఇది. అలాగే దాని తర్వాత మనం ఉల్లాస్ ప్రోగ్రాంలో ఎవరైతే ఉన్నారో ట్రైనింగ్ టీచర్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళ నేమ్స్ కూడా, తర్వాత పిల్లల్ని అదే స్టూడెంట్స్ని కూడా ఈరోజు
నమస్కారం అండి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు మన ప్రభుత్వం క్రిమి సంహారక రహితమైనటువంటి ఆహార పదార్థాలని కమ్యూనిటీకి చేరవేసే దాంట్లో భాగంగా ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి వ్యాధి, రకరకాలైనటువంటి క్రిమి సంహారక మందుల్ని వినియోగించి వస్తున్న వ్యాధులను నిరోధించడానికి ప్రతి కుటుంబంలో స్వచ్ఛమైన ఆకుకూరలు అండ్ కూరగాయలు పండించి పేద నిరుపేదలైన వాళ్ళకి జబ్బుల బారిన పడకుండా కాపాడే దాంట్లో భాగంగా ప్రతి ఇంటిలో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసుకునే విధంగా తక్కువ ధరకే, అంటే బయట దొరికే రేట్లో సగం కంటే తక్కువే ఇచ్చి మరియు వారికి ZBNF సిబ్బంది ద్వారా మంచి మెరుగైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి ప్రతి కుటుంబానికి ఇవి చేరవేయాలన్న లక్ష్యంలో భాగంగా పంపించినటువంటి 2000 కిచెన్ గార్డెన్ కిట్స్ని ఈరోజు గౌరవ ఎంపీడీఓ గారి నేతృత్వంలో మరియు ZBNF staff నేతృత్వంలో మన డ్వాక్రా మహిళలకి డిఆర్డిఏ ద్వారా పంపించినటువంటి కిట్లను పంపిణీ చేయడం జరిగింది. వీటిని సద్వినియోగం చేసుకుని మండలంలో ఉన్న ప్రతి కుటుంబం ఆరోగ్యపరంగా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలని సవినయంగా కోరుకుంటూ ఈ ప్రోగ్రాంని దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను కావలి ఎంపీడీఓ, నా పేరు శ్రీదేవి. ఈ రోజు ఇక్కడ మండల సమాఖ్య ఆఫీస్ కార్యాలయంలో నేషనల్ ఫార్మింగ్ అసోసియేషన్ వారు అంటే ఎన్ఎఫ్ఏ వారి ద్వారా ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించినటువంటి కొన్ని సీడ్స్ను ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. దీనికి నేపథ్యం ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా కిచెన్ గార్డెన్ ఒకటి తయారు చేసుకొని వారికి కావాల్సిన వాళ్ళకి అవసరం వంటింట్లో వాళ్ళకి కావాల్సిన అన్ని కూరగాయలు వాళ్ళే స్వయంగా ఎటువంటి కెమికల్స్ లేకుండా పండించుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని మేము ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్జి గ్రూప్ మహిళలు మరియు పొదుపు సంఘాల సభ్యులు మరియు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మన రిసోర్స్ పర్సన్స్, తర్వాత మన గౌరవనీయమైనటువంటి ఏపీఎం గారు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశాన్ని వారికి చెప్పి ప్రతి ఇంటిలో కూడా కిచెన్ గార్డెన్ ఒకటి తయారు చేసుకోవాలని చెప్పేసి వీళ్ళు మన ఎస్హెచ్జి గ్రూప్ సభ్యులు మిగతా గ్రామాలకు వెళ్ళి చెప్పి వాళ్ళ చేత రాబోయే 3 నెలల్లో ప్రతి ఇంట్లో కూడా కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసుకునే విధంగా కొన్ని మొక్కలను కూడా మేము ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. మొక్కల సీడ్స్ ని కూడా ఇవి కూడా ఇక్కడ ఈ రోజు వీళ్ళకి ఇవ్వడం జరుగుతున్నది. దీని కాస్ట్ ఓన్లీ 60 రూపీస్ అయినా ఇది అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే విధంగా మనకి ఉల్లాస్ ఈ కార్యక్రమానికి సంబంధించి మనకి 2700 మంది వయోజన విద్యార్థులను మనం ఎంపిక చేసి గుర్తించి వారిని మనకి 2070 మంది స్టూడెంట్స్ టీచర్స్ని వాళ్ళని వాలంటీర్ టీచర్లు మనం నియామకం చేయడం ద్వారా రాబోయే రోజుల్లో అంటే ఈ వారంలోనే క్లాసెస్ స్టార్ట్ చేస్తామండి. దీనికి భాగంగా ప్రతి గ్రామంలో కూడా 10 మంది 10:1 అంటే ఒక వాలంటీర్ టీచర్కి 10 మంది అడల్ట్ స్టూడెంట్స్ అన్నమాట. వీళ్ళని ఎంపిక చేసి అక్కడ అక్షర ఆంధ్ర అనే ప్రోగ్రాం ద్వారా వారిని విద్యావంతులు చేయడము ఉద్దేశం గౌరవనీయుల కలెక్టర్ గారు ఏదైతే ఆదేశించున్నారో అందులో భాగంగా వారికి ఈరోజు ఉల్లాస కార్యక్రమం టార్గెట్ ను కూడా కంప్లీట్ చేయవలసిందిగా వారిని తెలియచేయడం జరిగింది. అలాగే మనకి ఘన వ్యర్థాలు కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్స్ ఎంపికలో భాగంగా ఎస్ఎస్సి గ్రూపుల నుంచి వారిని ప్రతి 1000 ఇళ్లకు ఒక రిసోర్స్ పర్సన్ ఎంపిక చేయమని చెప్పి చెప్పడం జరిగింది. గౌరవనీయులైన జిల్లా పంచాయతీ అధికారి నెల్లూరు వారు వారి ఆదేశాల మేరకు ఇక్కడ మన ఎస్ఎస్సి గ్రూపుల్లో మనకున్నటువంటి హౌస్ హోల్డ్కి అనుగుణంగా 1000:1 లెక్కన అంటే ఒక 1000 ఇళ్లకు ఒక రిసోర్స్ పర్సన్ని ఎంపిక చేసి వారి లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే వీరికి 26, 25 తేదీలో ఈ రిసోర్స్ పర్సన్స్ అందరికి కూడా ముత్తుకూరు మండలము పిడతాపోలూరు అని మెగా ఎల్టీసీ అంటే ట్రైనింగ్ సెంటర్లో వీళ్ళకి ట్రైనింగ్ 2 రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చి మనకి గ్రామాల్లో ఉన్నటువంటి తడి చెత్త, పొడి చెత్త, door to door garbage collection వీటి మీద అవగాహన కల్పించి అక్కడ వాళ్ళని నియామకం చేయడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ లో భాగంగా రేపు 26, 27 తేదీలో పిడతాపోలూరులో వీళ్ళందరినీ హాజరు కావాల్సిందిగా నేను ఈ రోజు తెలియజెప్పడం జరిగింది. ఈ మీటింగ్ లో ఈ మూడు అంశాల నుంచి ఈ రోజు క్షుణ్ణంగా మేము ఎస్ఎస్జి గ్రూప్ వారితో మాట్లాడటం జరిగింది.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.